ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు నువ్వు ఇంటికి తీసుకురాకూడని ఒక వస్తువుని తీసుకొచ్చావు తల్లి. అందువల్ల నీకు అరిష్టం అనేది జరగబోతుంది. ఆ విషయం అనేది నీకు తెలీదు. అందువల్ల ఆ విషయం ఏంటో ఇప్పుడే తెలుసుకొని ఆ వస్తువుని వెంటనే తీసేయి తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. చిన్నపిల్లలమైనా పెద్దవాళ్ళైనా కూడా ఒక్కొక్కసారి మనం చేసే చిన్న చిన్న పనుల పనుల వల్ల మనం ఎంతో వరకు కూడా బాధపడవలసి వస్తుంది. అందువల్ల ఈరోజు మనం ఇంటికి తీసుకురాకూడని వస్తువు ఏంటి, అది బాబా ఎందుకు తీసేయమంటున్నారు అని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతోమందికి చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయని, అక్క మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, రాత్రిపూట మీ కథలను వింటూ మేము నిద్రపోతున్నాం అక్క అని చెప్పి అందరూ కూడా మంచి మంచి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. మీ అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. ఈ కథలో అండి ఒక చిన్న పిల్లవాడండి. ఈ పిల్లవాడికి ఒక ఆశ అనేది ఉందన్నమాట. ఏంటి అని అంటే, నిజంగా అండి అతని చేతికి ఒక వాచ్ కొనుక్కోవాలని ఆశ అనేది ఉంది. ఈ ఆశ అనేది వాళ్ళ అమ్మా నాన్న దగ్గర చెప్పినప్పుడు, నాన్న మా దగ్గర అంత డబ్బు లేదు నాన్న అంటే, వాళ్ళ అమ్మా నాన్న చాలా పేదరికంలో ఉన్నారండి. ఆ పిల్లలకి ఎవరినైనా సరే ఫ్రెండ్స్ పెట్టుకొని వస్తూ ఉన్నారనుకోండి, ఒక స్మార్ట్ వాచ్ లాగా లేదంటే ఒక కొత్త రకమైన వస్తువులని ఏదైనా కనుక చూస్తూ ఉంటే కనుక ఒక వీడియో గేమ్ ఆడాలని కానీ ఇలాంటి ఆశ అనేది ఎవరికైనా ఉంటుంది. అటువంటి సమయంలో మనం మన అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి అడుగుతాము. వాళ్ళ సిచ్యువేషన్ అంటే వాళ్ళకున్న బాధ్యతలను బట్టి వాళ్ళు అన్నీ కూడా అడగంగానే మనకి కొనివ్వలేరు. కాబట్టి మనం మనకి ఆశ అనేది పోదండి. అంటే చిన్నపిల్లలకి ఆశ అనేది మనసులో ఉంటూనే ఉంటుంది. ఎలాగైనా సరే ఈ వస్తువుని కొనుక్కోవాలని ఆశ అనేది ఉంటుంది. ఇంకా అప్పటి నుంచి కూడా వాళ్ళ నాన్నగారి దగ్గర అడిగినప్పుడు వాళ్ళ నాన్నగారు ఒకసారి చెప్తారు, నాన్న నీకు ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక పాకెట్ మనీ లాగా ఏదైనా డబ్బులు ఇస్తే కనుక నిదానంగా నువ్వు కొంచెం కొంచెంగా ఖర్చు దాచుకొని నువ్వు ఆశపడిన వస్తువులను నువ్వు కొనుక్కో అని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళ నాన్నగారు ఎప్పుడైనా సరే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు అలా ఇస్తూ ఉంటారనమాట. అలాగా ఆ పిల్లవాడు కొంచెం కొంచెంగా సేవ్ చేసుకుంటూ వచ్చాడండి. అలాగా కొన్ని రోజుల వరకు కూడా ఆ ఆ పిల్లవాడు ఒక వెయ్యి రూపాయలని దాచుకోగలుగుతాడనమాట. అప్పటి రోజుల్లో అది వెయ్యి రూపాయలు అనేది చాలా ఎక్కువ కదా. ఆ వెయ్యి రూపాయలు దాచుకున్న తర్వాత ఒకరోజు ఏమవుతుంది అని అంటే, సరే ఆ పిల్లవాడు ఆశపడినట్టుగా ఒక వాచ్ని కొనుక్కోవాలి అని చెప్పి షాప్కి వెళుతూ ఉంటాడనమాట అండి. షాప్కి వెళుతూ ఉన్న సమయంలో ఏమవుతుంది అని అంటే, అతను పరిగెత్తుకొని వంద రూపాయలు వెయ్యి రూపాయలు నేను దా చేర్చగలిగాను, ఈ వెయ్యి రూపాయలు పెట్టి ఒక వాచ్ అనేది నేను కొనుక్కోగలను, నా ఫ్రెండ్స్ అందరి దగ్గరికి చూపించాలి ఎలాగైనా అని చెప్పి పరిగెత్తుకుంటూ ఆ షాప్కి వెళతాడండి. ఆ వెయ్యి రూపాయలని ఆ పాకెట్లో పెట్టుకొని ఈ పరిగెత్తుకొని వెళ్ళడం వల్ల ఏమవుతుంది అని అంటే, మధ్యదారిలో ఆ వెయ్యి రూపాయలని ఈ పిల్లవాడు మిస్ చేసుకుంటాడనమాట. ఆ షాప్కి వెళ్ళి, సార్ మా నాకు ఇలాంటి ఒక వాచ్ని చూపించండి, నా దగ్గర డబ్బులు ఉన్నాయని. ఇంకా వాచ్ అంతా చూసుకుంటాడు, ఇది తీసుకోవాలని డిసైడ్ చేసుకుంటాడు. ఇంకా ఆ తర్వాత చేతిలో డబ్బులను తీద్దామని చెప్పి పాకెట్లో చేపెడతాడు. చేపెట్టినప్పుడు డబ్బులు కనిపించవండి. ఇంకా డబ్బులు వెతుకుతూ ఉంటాడు, కంగారు పడిపోతూ ఉంటాడు. వెయ్యి రూపాయలు ఎక్కడ పెట్టానా ఎక్కడ పెట్టానా అని చెప్పేసి జేబుల్లో ఎతుకుతూ ఉంటాడు, చొక్కా షర్ట్ జేబులో ఎతుకుతూ ఉంటాడు. ఎక్కడా కనిపించలేదండి. కనిపించకపోయేసరికి ఎక్కడన్నా సరే మిస్ చేసేసి ఉంటాను, ఎక్కడన్నా పారేసుకొని ఉంటాను అని చెప్పేసి ఒకటే ఏడుస్తూ ఉంటాడు. ఆ కొట్టు అతను అడుగుతాడనమాట, నాయన ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటే, లేదండి నేను కష్టపడి ఒక వెయ్యి రూపాయలు దాచుకున్నాను, మా అమ్మ మా నాన్న కూడా ఎంతో కష్టపడి పాకెట్ మనీ ఇస్తే ఆ డబ్బులతో నేను దాచుకునే ఈ డబ్బుల్ని నేను పరిగెత్తుకొని ఇలా రావడం వల్ల ఎక్కడో పడిపోయినట్టున్నాయి, డబ్బులు కనిపించడం లేదు అని చెప్పినప్పుడు, సరే నాయన నువ్వు బాధపడకు, వెళ్ళి చూడు ఆ దారిలో ఎక్కడన్నా దొరుకుతాయి అని చెప్పేసి ఆ కుట్టతను చెప్పినప్పుడు మళ్ళీ కూడా ఆ వచ్చిన దారంతా కూడా వెళ్ళి వెతుకుతాడండి. ఎక్కడా పాపం ఆ పిల్లవాడికి కనిపించలేదనమాట. ఎంత నిరాశ పడతాడంటే ఆ వెయ్యి రూపాయలు చేర్చడానికి ఆ పిల్లవాడు ఎంత కష్టపడ్డాడో ఆ పిల్లవాడికే తెలుస్తుంది. ఒక ఆశ అనేది నెరవేర్చుకోవాలని ఒక పట్టుదలతో ఆ పిల్లవాడు కష్టపడి ఆ వెయ్యి రూపాయలు సంపాదించుకుంటాడనమాట. ఇంకా ఆ సం మిస్ చేసుకున్న ఆ వెయ్యి రూపాయలని అటువైపు నుంచి ఒక గుడికి వెళ్ళే సమయంలో, అంటే అండి వాళ్ళ పెద్దవాళ్లతో గుడికి వెళ్ళే సమయంలో ఆ పిల్లవాడికి ఒక పిల్లవాడికి ఆ వెయ్యి రూపాయలు దొరుకుతాయండి. ఈ డబ్బులు ఏయో కింద పడిపోయినట్టున్నాయి, ఇదేదో ఒక డబ్బుల్లాగా ఉన్నాయి అని చెప్పేసి ఆ పిల్లవాడు ఒంగోని ఆ డబ్బుల్ని తీసి గబాల్ని తీసి పాకెట్లో పెట్టుకుంటాడండి. అది వాళ్ళ అమ్మ నాన్నకు కూడా తెలియదనమాట. చిన్నపిల్లలు కదా, డబ్బులు దొరికాయి అని అనేసరికి సరే అమ్మా నాన్నకి తెలిస్తే ఇటివరా అని చెప్పేసి తీసేసుకుంటారు, లేదంటే కనుక ఇలా తీసుకోకూడదు, మనం మనం ఎక్కడైనా సరే ఒక దాన ధర్మం చేయటం కానీ ఒక గుడిలో వేయటం కానీ అలా చేద్దామని తీసేసుకుంటారని ఆ పిల్లవాడికి తెలియకు తెలియదు కాబట్టి ఇంకా ఆ డబ్బులను తీసుకొని జేబులో పెట్టుకుంటాడండి. జేబులో పెట్టుకొని ఇంటికి వెళతాడనమాట. అతని అందులో ఎంత ఉన్నాయి ఏంటి అనేది కూడా తెలియదు. అన్నీ కూడా వెయ్యి వంద రూపాయల నోట్లండి. వంద రూపాయల నోట్లు పది నోట్లు దాంట్లో ఉంటాయి, వెయ్యి రూపాయలు ఖచ్చితంగా. అన్ని డబ్బులు లెక్క పెట్టేసరికి అతనికి ఆ పిల్లవాడికి కూడా చాలా ఆశ్చర్యం. ఎవరు అబ్బా ఈరోజు భలే ఈ డబ్బులు దొరికాయి, నాకు ఇష్టం వచ్చినట్టుగా నాకు ఇష్టమైన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడండి. కానీ ఎవరైతే ఈ పిల్లవాడు ఎవరైతే మిస్ చేసుకున్నాడో అంటే వాచ్ కొనుక్కోవాలని దాచుకున్న ఆ పిల్లవాడు నిజంగా ఏడుపంటే ఏడుపండి ఏడుస్తూనే ఉన్నాడనమాట. ఇంటికి వెళ్ళేది వాళ్ళ అమ్మా నాన్నతో చెప్తారనమాట, నాన్న ఇలాగ నేను ఒక వాచ్ కొనుక్కుందాం అనుకుంటే చూడండి నాన్న ఎలా అయిపోయిందో, మనకి ఆ అదృష్టం అనేదే లేదా నాన్న అని చెప్పేసి ఏడుస్తూనే ఉన్నాడండి. కానీ దొరికిన పిల్లవాడు ఎంత సంతోషపడుతున్నాడు చూడండి. కష్టపడిన వాడేమో ఏడుస్తూ ఉన్నాడు, కష్టపడి ఆ వెయ్యి రూపాయలు సంపాదించుకున్న వాడేమో ఏడుస్తూ ఉన్నాడు. ఆ దొరికిన కష్టపడకుండానే ఒక వెయ్యి రూపాయలు దొరుకుతూ దొరికేసరికి ఆ పిల్లవాడు సంతోషపడుతున్నాడు. కానీ ఈ సంతోషం అనేది నిలకడగా ఉంటుందా, ఈ పిల్లవాడు జీవితాంతం ఏడుస్తూనే ఉంటాడా అనేది ఈ కథలో చూద్దామండి. సాధారణంగా అంటే మనందరము కూడా అనుకుంటూ ఉంటాం మన కష్టాలను చూసి మన జీవితాంతం ఇలాగే ఏడుస్తూనే ఉండాలా అని. అందుకోసమే తగిన కథ అండి ఇది. ఇంకా ఈ పిల్లవాడు ఏడుస్తూ ఉన్నప్పుడు, సరే నాన్న నువ్వు బాధపడమాక, అది పోయాయి అని అంటే కనుక ఖచ్చితంగా నువ్వు కష్టపడిన డబ్బులు కాబట్టి నీ దగ్గరికే తిరిగి వస్తాయి నాన్న, నువ్వు బాధపడమాక అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న చెప్తారు. అయినా సరే ఆ పిల్లవాడికి ఒక బాధ, మళ్ళీ వెయ్యి రూపాయలు దాచాలా నేను, అయ్యో ఇంకెన్ని రోజులు పడుతుందో ఏంటో అని చాలా రోజులు అంటే స్కూల్కి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ ఆ పిల్లలు ఆడుకునే పిల్లలు వాళ్ళ దగ్గర ఆ బొమ్మని అంటే అండి ఆ వాచ్ని చూసినప్పుడు ఆ పిల్లవాడికి ఇంకా ఇంకా కూడా ఏడుపు అనేది వస్తుందన్నమాట. అప్పటికి కూడా ఆ పిల్లవాడికి ఒక చెడు ఆలోచన రాదండి. ఎప్పటికీ కూడా దొంగతనం చేయాలనో లేదంటే వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకోవాలనో ఆలోచన రాకుండా కష్టపడి నేను పాకెట్ మనీ ఇచ్చిన మా అమ్మ నాన్న ఇచ్చిన డబ్బులు బయట వాళ్ళు ఎవరైనా చుట్టాలు వస్తే ఇస్తూ ఉంటారు కదా పిల్ల, నాన్న ఇది కొనుక్కో నాన్న నువ్వు అని, అలాగ దాచుకొని చేర్చుకో చేర్చిపెట్టి కొనుక్కోవాలన్న అతని గొప్ప ఆలోచన అనేది చాలా మంచిదండి. అలా అదే కష్టార్జితం అనమాట. మనం కష్టపడి పెద్దవాళ్ళం అనుకోండి, మనం ఏదైనా పని చేసో ఆఫీస్కి వెళ్ళిన డబ్బులు దాచుకోవడమో లేదంటే కనుక కష్టపడి చేస్తేనే అది నిలకడగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ పిల్లవాడికి దొరికిన ఆ పిల్లవాడు ఏం చేస్తాడనంటే ఇంటికి తీసుకువెళ్తాడంటే ఇంటికి తీసుకువెళ్ళి ఎవరితోనూ చెప్పడు ఆ వెయ్యి రూపాయలని. ఒక్కొక్క వంద రూపాయలు వంద రూపాయలుగా అతనికి ఇష్టమైన వస్తువులను కొనుక్కోవడం, చాక్లెట్స్ కొనుక్కోవడం కానీ, స్కూల్లో పిల్లలందరికీ కూడా మిఠాయిలు పంచిపెట్టడం కానీ ఇలా చేస్తూ ఉంటాడండి. కానీ ఆ పిల్లవాడు నిజంగా ఒక్కొక్క వంద రూపాయలు కొంచెం కొంచెంగా అందులోంచి తీసి ఖర్చు పెడుతూ ఉన్నప్పుడల్లా అతని మనసులో ఏదో ఒక బాధ అండి. ఎవరో కనుక కష్టపడి ఆ డబ్బులను మిస్ చేసుకొని ఉంటారని ఆ పిల్లవాడికి తెలుసు. ఆ పిల్లవాడు కూడా చిన్న పిల్లవాడు కాబట్టి అతనికి ఒక వంద రూపాయలు రెండు వందలు ఖర్చు పెట్టేంత వరకు కూడా అతను చాలా హ్యాపీగా మనకి దొరికాయి అనేసరికి అబ్బా భలే డబ్బులు ఇన్ని డబ్బులు దొరికాయి అనేసరికి ఎవరమైనా సంతోషపడతారు పిల్లలైనా సరే. ఇంకా ఈ పిల్లవాడి ప్రవర్తన చూసి వాళ్ళ అమ్మ నాన్న అనుకుంటూ ఉంటారు, ఏంటా ఈ పిల్లవాడు ఇలాగా చాలా హ్యాపీగా ఉన్నాడు, ఎప్పుడూ లేనిది ఇంత చలాకీగా ఉన్నాడేంటి, డబ్బులు ఏదోటి ఖర్చు పెడుతూనే ఉన్నాడు, ఏదోటి తింటూనే ఉన్నాడు, ఇతనికి ఎక్కడి నుంచి వచ్చాయా అని చెప్పేసి ఆ పిల్లవాడిని ఫాలో చేస్తూ ఉంటాడండి. చూ వాళ్ళ అమ్మా నాన్న చూస్తూ ఉంటారనమాట. చూసేసరికి ఈ డబ్బులని పలానా చోట అతని ఇంటికి ఎప్పుడైతే కనుక ఆ డబ్బుల్ని ఇంటికి తీసుకొచ్చి ఒక చోట దాచిపెడతాడండి. దాచిపెట్టి అంటే మామూలు చోట పెడితే వాళ్ళ అమ్మా నాన్నకి తెలిసిపోతుంది అని చెప్పి అతను తెలియకుండా ఒక చోట దాచిపెట్టుకుంటాడనమాట. ఇంకా ఈ పిల్లవాడు పడుకున్న దగ్గర తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే ఈ డబ్బుల నోట్లు అనేవి అక్కడ ఉంటాయన్నమాట. అప్పుడు ఆ పిల్లవాడిని లేపి, నాన్న ఏంటి ఎందుకు ఈ తప్పు చేస్తున్నావు నువ్వు, నీకు పలానా రోజున డబ్బులు దొరికాయని మాతో ఎందుకు చెప్పలేదు, ఈ డబ్బులు ఎవరివి, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని ఆ పిల్లవాడిని నిలదీస్తారండి. అప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుకుంటూ, నాన్న నేను ఎక్కడా దొంగతనం చేయలేదు నాన్న, నాకు రోడ్డు మీద దొరికాయి నాన్న, మనం గుడికి వెళుతూ వస్తూ ఉండగా అక్కడ దొరికాయి నాకు, నేను చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యాను నాన్న, నాకు ఈ డబ్బులు ఉండడం వల్ల నేను పిల్లలందరితో కలిపి చాక్లెట్స్ అని అవన్నీ మిఠాయిలన్నీ కొనుక్కుంటున్నాను నాన్న అని అన్నప్పుడు, నాన్న ఇది చాలా తప్పు, ఇది నీకు దొరికిన డబ్బులు అనేవి ఊరికే ఎవరికి ఎవరికి రావు కదా, అది ఎవరైతే పారేసుకున్నారో వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారో నీకు తెలియదు, అందువల్ల ఆ డబ్బులు మనం ఎవరికో ఎవరివో తెలియదు కాబట్టి మనం ఆ డబ్బులన్నీ తీసుకువెళ్ళి ఏ ఏదైనా సరే ఒక దేవుడు హుండీలో వేయటం కానీ, లేదంటే కనుక ఎవరికైనా సరే ఇంకొకళ్ళకి దాన ధర్మం లేని వాళ్ళకి దాన ధర్మం చేయటం కానీ అలా చేయాలే కానీ మనం ఈ మన డబ్బు మనం ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఇంట్లో ఖర్చు పెట్టకూడదు అని చెప్పి ఆ పిల్లవాడికి చెప్పినప్పుడు, నిజంగా అవునా నాన్న, సరే అయితే నాకు తెలియదు నాన్న అని చెప్పి ఆ పిల్లవాడు అర్థం చేసుకొని వాళ్ళ అమ్మ నాన్న చెప్పినట్టుగా ఆ గుడికి అక్కడ ఎక్కడైతే గుడి దగ్గర దొరికాయో ఆ గుడి దగ్గరికి వెళ్ళి మిగిలిన డబ్బుల్ని రెండు వందల మట్టుకి అందులో వాడాడండి. ఈ ప మిగిలిన ఎనిమిది వందలని తీసుకువెళ్ళి అతను ఆ మా గుడిలో ఉండిలో వేసేస్తాడండి. నిజంగా ఏ పిల్లవాడైతే పారే పారేసుకున్నాడో ఆ పిల్లవాడు పదే పదే ఆ గుడి దగ్గరికి వస్తూ ఉంటాడు, నేను ఈ డబ్బుల్ని ఇక్కడ మిస్ చేసుకున్నాను, నా డబ్బులు దొరుకుతాయా దొరుకుతాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాడండి. ఖచ్చితంగా కష్టార్జితం కాబట్టి, ఆ పిల్లవాడు కష్టపడిన డబ్బులు కాబట్టి నిజంగా ఏదో ఒక రకంగా ఆ పిల్లవాడికి దొరకాలి అన్న అన్నదే బాబాగారి ఆలోచన అనమాట. ఎప్పుడైతే ఆ గుడికి వస్తూ పోతూ ఉన్నాడో అక్కడ ఈ పిల్లవాడిని చూస్తూ ఉన్నా, అంటే రోజు కూడా గమనిస్తూ వారం వారం గమనిస్తూ ఉన్నా అక్కడ ఒక అతను చూస్తాడండి. చూసి, నాయన ఏంటి రోజు కూడా ఇక్కడికి వచ్చి వెతుక్కుంటూ ఉన్నావు, ఏమైంది అని అంటే, లేదండి నేను ఒక వాచ్ కొనుక్కోవడం కోసం డబ్బులు దాచుకున్నాను, అది ఇక్కడే ఈ చోటులోనే పోయాయి అని అంటే, ఎప్పుడో పోయిన డబ్బులు ఇప్పుడు ఎలా దొరుకుతాయి, ఎందుకు ఇక్కడే వెతుకుతున్నావు అని అన్నప్పుడు మా నాన్నగారు పద్దాకా చెప్తారండి, ఎక్కడ పారేసుకున్నామో అక్కడే వెళ్ళి వెతకాలి, అక్కడే దొరుకుతాయి అని చెప్పి మా నాన్నగారు చెప్పారండి అని చెప్పి అతను చెప్పినప్పుడు, ఆ పిల్లవాడు చెప్పినప్పుడు అతనికి చాలా ఆశ్చర్యం అని అనిపిస్తుంది. అవునా నాన్న, సరే అయితే ఇదిగో నీ పారేసుకున్న వెయ్యి రూపాయలు నేను ఇస్తాను తీసుకో అని అన్నప్పుడు నిజంగా ఆ పిల్లవాడు తీసుకోవడానికి ఒప్పుకోడండి. సరే అయితే నీకు డబ్బులు తీసుకోవడానికి ఇష్టం లేకపోతే కనుక నేను ఏదైతే వస్తువు కొనుక్కోవాలని అనుకుంటున్నావో ఆ ఆ వస్తువుని నేను నీకు కొనిస్తాను రా అని చెప్పి ఆ పిల్లవాడిని కొట్టుకు తీసుకువెళ్ళి ఆ పిల్లవాడు ఆశపడినట్టుగా ఆ వాచిని కొనిపెడతాడండి. నిజంగా కష్టపడిన ఏ విషయమైనా సరే మన దగ్గరికి వచ్చి చేరుతుందండి. మన తప్పు మనం తెలుసుకున్నప్పుడు తీసుకురాకూడదని ఒక విషయం మనకు తెలిసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ విషయాన్ని మన ఇంటికి తీసుకురాకూడదు. ఒకవేళ మనం ఇంటికి తీసుకొచ్చిన పెద్దవాళ్ళమైనా పిల్లలమైనా సరే ఎవరిదైనా సరే డబ్బులు అనేవి మనకి అది సంతోషాన్ని కలిగించవచ్చు, కానీ పోయిన వాళ్ళు ఎంత బాధపడుతూ ఉంటారన్న విషయాన్ని కూడా మనం ఆలోచించాలి అని చెప్పి తెలియచేయటం కోసమే బాబా మనకి ఈ కథని మనకి అందిస్తున్నారండి. ఇంకా ఇది అవునా కాదా అనే విషయాన్ని మీరు మీరు కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగిస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.